పోతుందా మురళి? హలో బ్రో, నమస్తే. అందరు మంచిగున్నారా? నేనైతే అస్సలు బాగాలేను బ్రో. 10 రోజుల నుంచి చేపల కోసం తిరగని రోజు లేదు. అసలు ఎక్కడ దిష్టి తాకిందో, ఏ నిమ్మకాయ దొక్కిందో, ఏ మూడు బాటల కాడ కొబ్బరికాయలు దాటిందో గానీ చేపలు మాత్రం అస్సలు పడతలేవు. అసలు నేను గిట్లాంటి నమ్మనే నమ్మను, కానీ జరిగే చూస్తుంటే నిజమే అనిపిస్తాంది. ఓర్ని ఒక్క రోజు అంటే వేరు, 10 రోజుల నుంచి ఒకటే రిపీట్ అయితే ఎంత పిచ్చి లేవాలి. నాకైతే ఎవడో చేతబడి చేసిండు అనిపిస్తాంది నిజంగా బ్రో. జరిగే చూస్తుంటే గిట్లాంటి డౌట్లే వస్తాయి. ఇక ఏం చేయలేక అన్నారం పోయో కొబ్బరికాయ కూడా కొట్టొచ్చిన. ఇక ఇవాళ ఎట్లా పడవో చూస్తా చేపలు అనుకొని వచ్చిన బ్రో. బాటిల్ కూడా ఒకటి కాదు రెండు కాదు 11 బాటిల్ పట్టుకొచ్చిన బ్రో. నా లైఫ్ లో గిన్ని బాటిల్ ఎప్పుడు వేయలే, ఇదే first time. ఇక నేను మా మామగాడు కలిసి మొత్తం బాటిలకు పిండి పెట్టి పాపప్పులు గుచ్చినాం. ఇక ఒక్కటే ఫిక్స్ అయినా, మామ ఇవాళ ఎట్లయినా చేపలు పట్టాలి. అసలు గింతగానం వచ్చినందుకు ఒక్క చేపన పట్టుకొని పోవాలి. అసలు ఇంటికాడ ఏమంటారో తెలుసా, పొద్దుగా లేచి పెద్ద బొడిసేటోళ్ళ లెక్క గాలాలు పట్టుకొని చేపల పోతారు. ఓర్ని 10 రోజుల నుంచి ఒక్క చేప కూడా తెత్తలేరు. అసలు మీరు చేపలకే పోతారా, చేపల పేరు చెప్పేనా తిరగబోతారా? నాకేదో తేడా కొడుతుంది కానీ అగో గిట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇక ఇవాళ గిట్లా చేపలు తీసుకపోకపోతే ఇంకోసారి చేపలంటే చీపురు గట్ట మర్రేసినట్టున్నారు బ్రో. ఇక మాట కోసమైనా ఇలా చేపలు పట్టాలి బ్రో. ఇక లేట్ చేయకుండా వేట స్టార్ట్ చేద్దాం.
కంపకు మూలకని.
ఏడ చిక్కింది చూడరా గాలం. ఇగో గాలం చూడు ఏడ చిక్కిందో.
గాలం అట్టట చిక్కుతుంది అది.
అది పిండి తింటా అంటే ఇట్లుంటాయి కదా, ఇట్లుంటాయి కదా. ఎలా పడుతుంది?
బ్రో తాకిన దిష్టి పోయినట్టుంది, దెబ్బకే పడ్డది చేప. ఇక ఒక్క చేప పడంగానే అబ్బా ఇక మస్తు చేపలు పడతాయి ఇలా ఇద్దరికి కూరైనట్టే పో. మామ ఇంటికి ఫోన్ చేసి చెప్పురా చింతపండు నానేయమని, తాతకు ఫోన్ చేసి కళ్ళు కూడా చెప్పు, మనల్ని ఏమో ఆపేది. ఇగో గిట్ల అనుకోని సంబర పడ్డమో లేదో కత్తం గా ఒక్క చేపతోనే ఆగింది. మళ్ళా చేపలు పడతాను తొట్టు.
భలే ఉరికిందిరా బాటిల్
అసలు.
బ్రో ఇక మళ్ళీ చేపలు పడకపోయేసరికి అంత బాధేం అనిపించలేదు, ఎందుకంటే 10 రోజుల నుంచి ఒక్క చేప కూడా పడలే. ఇవాళ ఒక్కటన్నా పడ్డది కదా, గా ఒక్కటి పడి మా ఇజ్జత్ కాపాడింది. ఇక మనం పడకపోతేనే 10 రోజులు తిరిగినాం, ఇక చేప పడ్డాక మనం ఎక్కడ ఆగుతాం? అందుకే తెల్లారే గాలాలు పట్టుకొని వచ్చినాం. ఇక మనం కలిపే బయట వచ్చేసి బ్రో నేను ఎప్పుడు చెప్తానే ఉన్నా, తౌడు గోధుమ పిండి గంతే, ఇంకేం కలపలేదు, అసలు అంతకన్నా వేరే ఏం అవసరం లేదు. బ్రో మనం గాలాలేసే ప్లేస్ లో చేపలు ఉండాలి కానీ నువ్వు పిండి గిట్లా కలిపే ఖచ్చితంగా చేపలు పడతాయి. బ్రో గిట్ల పిండి కలుపుకొని ఇక గాలాలకు పిండి పెట్టి నీళ్ళలో ఇసిరేసి చెట్టు కింద కూర్చో. చేప పడితే ఆ డబ్బే నిన్ను పిలుస్తుంది, ఓరు వారి రారో ఈ చేప నన్ను గుంజుకపోతుంది రారో రారో అని పిలుస్తుంది. బ్రో డబ్బాకు నోరు లేదు కానీ నోరుంటే గంతే మొత్తుకుని కావచ్చు బ్రో. నాకైతే డబ్బా తిరుగుతుంటే గంతే అనిపిస్తుంది.
వదులుతానని చెప్పురా అప్పుడే.
రెండు రెండు పడ్డాయిరా. ఇగో ఇక్కడ ఒకటి, నోట్లో ఒకటి పడ్డది చూడు. అల్ల పడ్డది, అల్ల పడ్డ పడుతుంది పరువు. వచ్చే.
వచ్చానా?
వచ్చిన కొడుక.
ఓ మనూరు అదే అదే నేను కూడా తిడుతాను.
చిక్కానికి పని చెప్పి ఎన్ని రోజులు అయిందిరా మురళి?
6 రోజులు, వారం. ఓది అజీ దా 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 దా.
బ్రో డబ్బా గాలాలతో పాటు మూడు కొండల గాలం కూడా వేసిన. ఒకదానికి కాకుండా ఒకదానికన్నా పడతాయని ట్రై చేసిన. ఈ మూడు కొండల గాలం మాత్రం నేను దూరం ఉన్నప్పుడేమో మిటుకుతాంది, గాలం దగ్గరికి పోగానే సప్పును చల్లారుతుంది. ఇక ఊకే గదే రిపీట్ అవుతుంది. చేపలు కూడా తెలివి మీరినాయి బ్రో, కావాలనే నన్ను ఉరికిస్తానట్టున్నాయి. పెద్ద ప్లానే. ఇక నాకు కూడా చికాకు పెట్టి మూడు కొండలోని పక్కకు పెట్టి డబ్బాల మీద పడ్డా బ్రో.
ఏమైంది?
ఇప్పుడు బలంగానే గుంజుతున్నాయి.
కుర్రమటారా?
కుర్రమట్ట పడుతుంది. రవ్వురా లేదు రవ్వు.
బ్రో, ఒక చేప పడ్డదని తీస్తా అంటే ఇంకో బాటిల్ కూడా ఉరుకుతూనే ఉంది. ఈ రెండు దోస్తుగాళ్ళు కావచ్చు బ్రో, ఇద్దరు కలిసే వచ్చినట్టున్నారు. ఇంటికాడ చెప్పొచ్చిరో లేదో.
అది పోతుంది ఇప్పుడు, దిదిరా ఇది. అది ఎక్కడ పోతుంది? ఎటు పోతుంది అంతే ఇది.
ఊపుతుందిరా.
ఇది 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 ఇదిరా.
ఇది లేచేస్తుంది.
పోయిందారా? అబ్బో. అయినా అది రెండు సార్లు గుంజింది కదా, మొస వచ్చింది నాకు. అది రెండు సార్లు గుంజిసరికి మొస వచ్చినట్టుంది దానికి.
నేను నా కాలుగిట్ట పట్టుకుంది అనుకుంటాను, చేపను తీసుకొని వస్తాను కదా. కాలుగిట్ట పట్టుకుంది అనుకుంటాను.
ఇది రవ్వు పిల్లే.
డబుల్ ధమాకా. రెండు దోస్తులు కావచ్చు అనుకుని వచ్చినట్టున్నాయి.
పదురుకొని వచ్చినాయి, పదురుకొని వచ్చినట్టున్నాయి. ఒకటి బత్తల్లో ఉన్నది తీయవా?
బత్తలు. Back to back boundaries రెండు ఒకేసారి పడ్డాయి.
ఈ రవ్వులు
ఇది తీసి ఇటు వచ్చినా కదా, నా కాలు గిట్ట తగిలి పోతుందేమో అనుకున్నాను.
నేను ఫస్ట్ అదే అనుకున్నా, కాలు తడిపోతుంది అనుకున్నా, మళ్ళీ చూస్తే మళ్ళీ పోతా ఉంది.
బ్రో, ఈ చేపలు కూడా ఏందో గానీ పడితేనేమో పట్ట పట్ట పడుతూనే ఉంటాయి, లేకపోతే అసలే పడవు. మీరు కూడా చూసిర్రు కదా, చాలా సేపటి నుంచి చేపలే పడతలేవు. ఇప్పుడేమో ఒక్కసారి రెండు చేపలు పడ్డాయి. మ్యాటర్ ఏంటంటే చేపలు పడతాయి, కానీ అవి పడే టైం దాకా మనం వెయిట్ చేయాలి అంతే. చాలా మంది కుసోని కుసోని చేపలు పడే టైంకే ఇంటికి పోతా ఉంటారు. అసలు గా టైంలోనే ఓపిక పట్టి కూర్చున్నాం అనుకో, ఆ నైట్ చేపల కూర ఉడికినట్టే.
నాకు కూర మందం పడ్డారు ఇవాళ. చింతపండు నానేయాలి. ఎన్ని రోజులు నానేయక చింతపండు నెలలు అవుతుంది.
అసలు అది పోయింది కదా, అసలు అది కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా పోయింది.
అది నీ కాలు తట్టింది అనుకో నేను.
కాలు తాకింది అనుకున్నా నేను కూడా, చేప అనుకోలే అసలు.
నేను కూడా ఫస్ట్ నీ కాలుకే తట్టింది అనుకున్నా.
బ్రో మీ అందరికి కింగ్ ఫిషర్లు తెలుసు కదా బ్రో. నేను చెప్పేది సల్లసల్లటి కింగ్ ఫిషర్లు కాదు, అసలైన కింగ్ ఫిషర్లు గయ్యే బ్రో, పాలపిట్టలు. ఇక నేను కింగ్ ఫిషర్ అనగానే అనుకున్నారులే. ఇంతకు మ్యాటర్ ఏంటంటే ఒక 4-5 పాలపిట్టలు కలిసి ఒకటే తానం చేస్తాను. ఫస్ట్ చూసి చేపలు పడతానే అనుకున్నా, చేపలు లేవు ఏం లేవు, నలుగురు దోస్తుగాలను వేసుకుని వచ్చి తానం చేస్తాను. ఒకదాని తర్వాత ఒకటి భలేగా దునుకుతానే చూడుర్రి. బ్రో ఇవి చేపలు పడతాంటే చూడాలి, మామూలుగా ఉండదు వేట. అందుకనే కింగ్ ఫిషర్ అని పేరు పెట్టారు కావచ్చు.
పోతాను మురళి, అదే పడేరా బొక్కతో చల్ల కూడా. ఇంటికి పోదాం అనుకున్న టైంలో ఇదేంద్రా? ఈ చేపలు ఇల్లునే ఉన్నాయి, ఇంటికి పోదాం అనుకున్నా అది గుంజుతూనే ఉంది.
బ్రో ఇంటికి పోదామని చికెన్ తీసి బయట వేసినాం. ఇక బాటిల్ కూడా ఒక్కొక్కటి తుడతాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, డబ్బా మాత్రం గిర్రం తిరిగింది. ఇక గిలాంటి టైంలో ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ మనం అట్లా కాదు బ్రో. ఒక్కసారి గాలాలు మలిసి ఇంటికి పోదామని ఫిక్స్ అయినామంటే మళ్ళీ గాలాలు వేయం బ్రో.
ఏ వస్తుందిగా బరువు. అరే దానికి ముడ్డికి మూతికి పడ్డదిరా గాలం. వస్తే తీసేయి బయటికి. అవ్వా ఎట్ట పడ్డది చూడరా. అమ్మ నీ అమ్మ, మంచిగా ఉంది.
మంచిగానే ఉంది.
नाम छोटा लेकिन साउंड बहुत बड़ा।
ఇటు వెళ్ళింది అది. తోక కొట్టకే నాకు గుచ్చుకుంటుంది.
గట్టి గుచ్చుకుందిరా తోకకి. తోక గుచ్చుకుంటే సింపుల్గా రాదు గాలం, గట్టిగా ఉంటుంది. కాసేపు అయితే మీ ఇంటికి పోదుంగానే తొందరపడి వచ్చినావు నువ్వు.
పెద్ద టాస్క్ వచ్చింది.
వచ్చిందా? మని అమ్మ.
ఎట్టు చూసిన ఒక్క చేప.
దీని ముప్పలు చూడు ఎట్లా గోల్డ్, కొంచెం ఎర్రగా కొంచెం గోల్డ్ కలర్లో. రవ్వు ఏం క్రియేటివిటీ నాయన. ఆ తోక కలరు, మూత కలరు, ముక్కు కలరు.
ఏ టైంలో,
అయ్యో పోతుందిరా. చిక్కవలే చిక్కవలే.
ఏ టైంలో నేను చెప్పినా కదా.
అసలు మూడే నాలుగో పోయేటంలో పడ్డది.
బ్రో ఏందో గానీ 4 రోజులు చేపలు పడితే మళ్ళా 10 రోజుల దాకా చేపలే పడతలేవు. ఈ చేపలు నాకేదో పరీక్ష పెడతానే బ్రో, వీడు ఎంతవరకు ఓపిక పడతాడా అని చూద్దాం అనుకుంటానే కావచ్చు. పిచ్చి మొక్కం చేపలు 10 రోజులు కాదు 100 రోజులు పడకున్నా వదిలి పెట్టేదేలే. అన్ని రోజులు మనవి కాదు కదా బ్రో, అన్ని మనం అనుకున్నట్టయితే ఈ బాధలన్నీ ఎందుకు, ఫ్లోలో వెళ్ళిపోతా ఉండాలి గంతే. బ్రో వేట మీకు ఎట్లా అనిపించింది? ఇక మీకు నచ్చిందనే అనుకుంటానా. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.